Welcome to MASS T V. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ సమావేశం వాడి వేడిగా జరిగింది. జెడ్పీటీసీ సభ్యులకు రెండేళ్లుగా అందని గౌరవ వేతనం ఇవ్వాలని ఎమ్మెల్సీ పిల్లి సుభాష్ చంద్రబోస్ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలిని ప్రశ్నించారు. కాకినాడ జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జిల్లా చైర్మన్ విప్పర్తి వేణుగోపాల్ విప్పర్తి వేణుగోపాలరావు అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పిల్లి బోస్ మాట్లాడుతూ జెడ్పీటీసీ సభ్యులకు రెండేళ్లుగా గౌరవ వేతనం ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. బోస్కు ఎమ్మెల్యేలు వేగుళ్ల జోగేశ్వరరావు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, జెడ్పీటీసీ సభ్యులు మద్దతు పలికారు. గౌరవ వేతనం జనరల్ ఫండ్స్ నుంచి ఇచ్చేందుకు తీర్మానం చేయాలని పట్టుబడ్డారు. దీనిపై జనరల్ ఫండ్స్ నుంచి గౌరవ వేతనం ఇవ్వడం సాధ్యపడదని, వారం రోజుల సమస్య పరిష్కరిస్తారని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ తెలిపారు. తీర్మానం చేయకపోతే వాకౌట్ చేస్తామని సభ్యులు హెచ్చరించారు. దీంతో కలెక్టర్ సర్ది చెప్పడంతో సమస్య సద్దుమణిగింది.
చేస్తాం సార్. ఇది డ్యామ్ చూసాం, ఎక్కిచ్చేస్తాం సార్. ఇప్పుడు ఇది ఇప్పుడు ఆన్ the way.
Rajahmundry జిల్లా కలెక్టర్ గారు, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, మరి సభకు హాజరైనటువంటి గౌరవ శాసన గౌరవ జిల్లా పరిషత్ సభ్యులు, మరి చాలా ఆవేదనతో దాదాపు ఇరవై ఒక్క నెలల వరకు నుంచి మాకు ఆనరేరియం రానప్పుడు ఏ విధంగా మమ్మల్ని మీటింగ్ వెళ్ళకుండా ఉంటారో సుదీర్ఘ కాలం నుంచి కలెక్టర్ చేస్తున్నాం మేము. మాకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, తక్షణం నిర్ణయం తీసుకోండి అని వారు కోరుతున్నారు. What my appeal is, please place resolution before the general body. ఏమిటి, జనరల్ ఫండ్స్ నుంచి మనం యూటిలైజ్ చేసుకున్నది రాగానే మీకు సిఎఫ్ఎంఎస్ రాగానే మీరు రీఅడ్జస్ట్ చేసుకోండి. దాంట్లో ఏం పెద్ద ప్రమాదం ఏం కాదు. ఇదేమి అన్ఫ్రూట్ఫుల్ ఎక్స్పెండిచర్ కాదు. అన్ఫ్రూట్ఫుల్ ఎక్స్పెండిచర్ అయితే మాకు మాకు ఆడిట్ అభ్యంతరాలు వస్తాయని మీరు అనుకోవచ్చు. This is not unfruitful expenditure. వారికి రెగ్యులర్గా ఇవ్వాల్సింది దానికి. అంటే జనరల్ ఫండ్స్ నుంచి మీరు పేమెంట్ ఇచ్చేయండి, వారికి ఇచ్చేసి సిఎంఎఫ్ రాగానే అడ్జస్ట్ చేసుకోండి.
కనీసం ముందు ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వండి, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినట్టు తిరిగింది. అంతేగాని ఏమీ లేదు అంటే వాళ్ళందరూ ఎగిన వెళ్ళిపోతే మనకు ఎలా జరుగుతుంది? This is the highest body in the district level. వారికే ఈ పరిస్థితి ఉంటే ఎవరితో చెప్పుకుంటారో, ఎక్కడ చెప్పుకుంటారో? వాళ్ళకు ఉన్నటువంటి ఫారం ఇదే. వారికి ఉన్నటువంటి ఇబ్బంది అభ్యంతరాలు ఏమైనా ఉంటే this is the correct forum to place before this matter to the honourable chairman, to the notice of the honourable chairman and the honourable district collector. అంటే నిర్ణయం తీసుకుని ఒక రెజల్యూషన్ పాస్ చేసుకోండి, పెట్టండి. ఇక్కడ జనరల్ ఫండ్స్ నుంచి యూటిలైజ్ చేయండి, పేమెంట్ ఇచ్చేసి సిఎంఎఫ్ నుంచి రాగానే ఇచ్చేద్దాం. అదేం తప్పేం లేదు దీంట్లో, మేము ఎన్ని చేయట్లేదు. ఈవేళ ఇక్కడ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు జిల్లా పరిషత్కి, ఆయన అన్ని ఆమోదం చేసాక ఖర్చు పెడతామా? వారు వచ్చినప్పుడు welcome చెప్పడానికి కూడా వెళ్తే రాజమండ్రి జిల్లా కలెక్టర్ గారు, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, మరి సభకు హాజరైనటువంటి గౌరవ శాసన గౌరవ జిల్లా పరిషత్ సభ్యులు, మరి చాలా ఆవేదనతో దాదాపు ఇరవై ఒక్క నెలల వరకు నుంచి మాకు ఆనరోరియం రానప్పుడు ఏ విధంగా మమ్మల్ని మీటింగ్ అటెండ్ అవ్వమంటారో సుదీర్ఘ ప్రాంతం నుంచి కలెక్టర్ నుంచి వస్తున్నాం మేము. మాకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, తక్షణం నిర్ణయం తీసుకోండి అని వారు కోరుతున్నారు. What my appeal is, please place resolution before the general body. ఏమిటి, జనరల్ ఫండ్స్ నుంచి మనం యూటిలైజ్ చేసుకున్నది రాగానే మీకు సిఎఫ్ఎం నుంచి రాగానే మీరు డిఐటి చేసుకోండి. దాంట్లో ఏం పెద్ద ప్రమాదం ఏం కాదు, ఇదేమి అన్ఫ్రూట్ఫుల్ ఎక్స్పెండిచర్ కాదు. అన్ఫ్రూట్ఫుల్ ఎక్స్పెండిచర్ అయితే మాకు ఆడిట్ అభ్యంతరాలు వస్తాయని మీరు అనుకోవచ్చు. This is not unfruitful expenditure, వారికి రెగ్యులర్గా ఇవ్వాల్సింది దానికి. అంటే జనరల్ ఫండ్స్ నుంచి మీరు పేమెంట్ ఇచ్చేయండి, వారికి ఇచ్చేసి సిఎంఎఫ్ నుంచి రాగానే అడ్జస్ట్ చేసుకోండి. కనీసం ముందు ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వండి, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినట్టు తిరిగింది. అంతేగాని ఏమీ లేదు అంటే వాళ్ళందరూ ఎగిన వెళ్ళిపోతే మనకు ఎలా జరుగుతుంది? This is the highest body in the district level. వారికే ఈ పరిస్థితి ఉంటే ఎవరితో చెప్పుకుంటారో, ఎక్కడ చెప్పుకుంటారో? వాళ్ళకు ఉన్నటువంటి ఫారం ఇదే. వారికి ఉన్నటువంటి ఇబ్బంది అభ్యంతరాలు ఏమైనా ఉంటే this is the correct forum to place before this matter to the honourable chairman, to the notice of the honourable chairman and the honourable district collector. అంటే నిర్ణయం తీసుకుని ఒక రెజల్యూషన్ పాస్ చేసుకోండి, పెట్టండి. ఇక్కడ జనరల్ ఫండ్స్ నుంచి యూటిలైజ్ చేయండి, పేమెంట్ ఇచ్చేసి సిఎంఎఫ్ నుంచి రాగానే ఇచ్చేద్దాం. అదేం తప్పేం లేదు దీంట్లో, మేము ఎన్ని చేయట్లేదు. ఈవేళ ఇక్కడ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు జిల్లా పరిషత్కి, ఆయన అన్ని ఆమోదం చేసాక ఖర్చు పెడతామా? వారు వచ్చినప్పుడు welcome చెప్పడానికి కూడా వెళ్తే.
చెప్పిన దాన్ని ఆమోదించారు లేదో చెప్పకుండా మరి మీరు నెక్స్ట్ సబ్జెక్ట్లోకి ఎట్లా వస్తారు?
ఇది కరెక్ట్ అంటారా చైర్మన్ గారు? మీకు ఎలా అనుభవం ఉన్నవారు, అటు అధికారిగా ఇటు ప్రజాప్రతినిధి మీకు పూర్తి నాలెడ్జ్ ఉంది. వైస్ చైర్మన్ గారు అడిగారు, పెద్దలు రాజ్యసభ సభ్యులు దాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఒక ప్రపోజల్ పెట్టారు. ఆమోదించారా లేదా సభ?
తీర్మానం చేస్తాం సార్. తీర్మానం చేసి
తీర్మానం తీర్మానం కూడా అంటే పెద్దలు పెద్దలు అంటే బాగా పెద్ద ఆయన కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ అన్నారు.
అవునండి,
అది కూడా కరెక్ట్ కాదు. సెవెంటీ పర్సెంట్ తీర్మానం చేసి ఇమీడియట్గా పేమెంట్ ఇచ్చేయండి. ఇందా నేను వచ్చేటప్పుడు మీ ఛాంబర్లో మాట్లాడుతున్నారు సీఈఓ గారు, ఆడిట్ అభ్యర్థులు వస్తా అంటున్నారు.
అవునండి,
దీనికి యజమాని జిల్లా పరిషత్ సభ్యులు యజమానులు. వాళ్ళు తీర్మానం చేసినప్పుడు ఆ తీర్మానాన్ని ఆమోదించి అమలు చేయించే బాధ్యత సీఈఓ గారు తప్ప, లేదానికైనా తేడా ఉంటే పైకి రాసుకోమన్నాడు తర్వాత ఇచ్చేసిన తర్వాత ఇచ్చేసిన తర్వాత అంతే తప్పించి ఇప్పుడు ఖచ్చితంగా ఆమోదం తీరవలసిందే.
అదే అదే సార్, అదే.
ఆమోదించిన తర్వాతనే రెండు సభ్యులకి వెళ్దాం. అది ఏంటంటే చెప్పండి చెప్పండి.
Out from other districts also అసలు ఏంటి పరిస్థితి, ఎలా చేస్తున్నారు అనేది. In case if everyone is using general fund, nothing అంటే నాకు నా వైపు నుంచి ఇబ్బంది లేదు. I will also take the permission of the chairman గారు and then we'll probably process it. But మన ఒక్కళ్ళమే అలా చేయడం కరెక్ట్ కాకపోవచ్చు. నేను let me also understand చుట్టూ ఏం జరుగుతుంది అని దాన్ని బట్టి, and I represent the government also. Already మన డిప్యూటీ చైర్ డిప్యూటీ సీఎం గారు కూడా ఈ జిల్లా నుంచే కాబట్టి I represent to him personally and I try to get a solution for నాకు give me some time on this. Bills గురించి నాకు ఐడియా ఉందండి ఇష్యూ ఇది. కొన్ని వర్క్ సంబంధించి ఆల్రెడీ బిల్స్ అప్లోడ్ చేసి ఉన్నాయి, పెండింగ్ ఉన్నవి ఉన్నాయి, కొన్ని ఇంకా అప్లోడ్ చేయాల్సినవి కూడా ఉన్నాయి. సో నేను దీని గురించి కూడా ఒకసారి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారితో ఒకసారి డిస్కస్ చేసి నేను I come back in a week or ten days max.
శాసన మన జిల్లాలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో జరుగుతున్నటువంటి ప్రభుత్వ పథకాలు అవ్వచ్చు, పనులు అవ్వచ్చు, అభివృద్ధి పనులు అవ్వచ్చు, నేరుగా ప్రజల్లోకి వెళ్ళి మనందరం ప్రజాప్రతినిధులు పార్టిసిపేట్ చేస్తున్నాం కాబట్టి ఈ రోజున సమావేశంలో ప్రారంభిస్తూ ఆయా శాఖల వారీగా ఈ సభకు వివరించవలసిందిగా ఉమ్మడి జిల్లాలోని మన జిల్లా అధికారులందరినీ కూడా నేను పేరు పేరున కోరి ప్రార్థిస్తున్నాను.
Officers first my వేదిక మీద ఉన్న పెద్దలు, honourable chairman Z P erstwhile East Godavari చేసిన హానరబుల్ ఎంపీస్ అండ్ శాసనసభ సభ్యులకి, ఆల్ ఆఫీసర్స్, మీడియా వారికి and representatives from Konaseema district and Rajahmundry. So before మనం స్టార్ట్ చేసే ముందు I just wanted to apprise to all public representatives. Sir, most of the staff మన దగ్గర ఉన్న వాళ్ళందరూ విజయవాడకి డెప్యూట్ చేయడం జరిగింది because of ఈ ఫ్లడ్ డ్యూటీలో, ఇంక్లూడింగ్ జేసీస్ కూడా. జేసీస్ తర్వాత ఆల్ are major staff అందరూ అట్లా ఉండకపోవడం వల్ల ఇవాళ we are probably restrained to have this meeting with the lean team, అంటే కొంచెం తక్కువ టీంతో పెట్టుకోవడం జరుగుతుంది. సో అందరికీ ఆ ఇన్కన్వీనియన్స్ గురించి క్షమించాలని కోరుకుంటున్నాం. And Godavari first level warning వచ్చినందువల్ల ఇందాక in fact honourable chief minister గారి టెలికాన్ఫరెన్స్ లో కూడా కొంత రెస్క్యూ ఆపరేషన్స్ గురించి టీమ్స్ రెడీ చేసుకోమని చెప్పడం వల్ల కొంత కోనసీమ వైపు నుంచి అండ్ రాజమండ్రి బోత్ వైపు నుంచి కూడా కొంత ఆఫీసర్స్ తక్కువ ఉండడం జరుగుతుంది. కాకినాడ వైపు నుంచి we have more or less all of them here. So ఇది all members I request them to kindly note. And first of all for this my first Z P meeting నేను ఇక్కడ జాయిన్ అయిన తర్వాత. So happy to see all of them at the same time. And I request C E O గారు, all H O Ds, my request is make it short. అంటే ఎక్స్ ఎగ్జాస్టివ్ గా మనం ప్రతి ప్రోగ్రామ్ గురించి డిస్క్రైబ్ చేయకుండా let us focus on the problems and issues. Don't spend too much time on details. అంటే డీటెయిల్స్ అంటే డిపార్ట్మెంటల్ యాక్టివిటీ వీటి గురించి అందరికీ మోర్ ఆర్ లెస్ తెలుసు. So let us focus on problems and let us maintain time limit and then crisply conclude in one two minutes మీ వైపు నుంచి, then open up the floor for problems from the members. So అలా సో ఒక రెండు టూ మినిట్స్ లో మీ బ్రీఫింగ్ ఆఫ్ the activities, ఇప్పుడు జరుగుతున్న యాక్టివిటీస్ చెప్తూ then let us members let us leave the floor for members to raise the issues. So అలా హ్యాండిల్ చేద్దాం. దయచేసి don't spend too much time on the text. మీ దగ్గర ఏదో నోట్స్ పట్టుకొచ్చినామని చెప్పి అంతా చదవడానికి ప్రయత్నం చేయొద్దండి. That's my request. C E O గారు, please go please go.
ప్రాధాన్యత అనేది లేకుండా జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా మన అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి ఎక్కడెక్కడి నుంచో ఏజెన్సీ ప్రాంతాల నుంచి ఈ సమావేశానికి చాలామంది వస్తున్నారు జడ్పీ. అయితే గత ఇరవై ఒక్క నెలలుగా వీళ్ళెవరికీ కూడా హానరోరియం అనేది లేకుండా, ట్రావెలింగ్ ఎలవెన్స్ లేకుండా వాళ్ళు ఎంతో కష్టపడి ఆ ప్రాంతం నుంచి రావడానికి రోడ్లు సరిగ్గా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. యాక్చువల్గా ఈ జడ్పీటీసీలు అందరూ ఈ సమావేశానికి గైరాజరు అవుదామని వాళ్ళు ప్రయత్నం చేస్తే సంతకాలు పెట్టనని, ఈ సమావేశానికి హాజరవనని వాళ్ళు యాజిటేషన్ చేద్దామని అంటే ఈ సమావేశంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది, తీసుకుంటాం తప్పనిసరిగా. స్టేట్ అంతా ఎలాగందా ఎలా జరుగుతుందో అలాగే మన స్టేట్లు మన జిల్లాలో కూడా అలాగే జరుగుతుంది అని చెప్పడం జరుగుతుంది. కానీ ఇప్పుడే మన సీనియర్ నాయకులు సీనియర్ నాయకులు బోస్ గారు కూడా జరిగింది, ముందుకు రావడం జరిగింది.
దయచేసి అందరూ కూర్చోండి. బాలేదు మాట్లాడుతున్నారు కదా మన అనుభవం గారు, కూర్చోండి అమ్మా. బాలేదు
అందుకని ఇంత అటెండెన్స్ కూడా రావడం జరిగింది ఈ సమావేశానికి. అయితే ప్రభుత్వాలు మారి మారినప్పటికీ కూడా ఏదేమైనప్పటికీ కూడా ఈ జిల్లా పరిషత్ సమావేశాలు జరగాలంటే మా జడ్పీటీసీలు అన్నది చాలా ఇంపార్టెంట్. ఆ కోరం సరిపోతే ఈ సమావేశానికి ఏమి జరిగే ఇది కూడా లేదు. అయినప్పటికీ కూడా కొద్దిగా ఈ సమావేశం జరగాలి, అక్కడ మా సమస్యలు చెప్పుకోవాలి, సమస్యలు చెప్తే ఏదో పరిష్కారం లభిస్తుందని చెప్పి ఆశిస్తూ ఈరోజు ఇంతమంది జడ్పీటీసీలు, కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరూ ఉంటారు కాబట్టి ఈ సమావేశానికి ఎంతమంది వచ్చారు. ఖచ్చితంగా ఈ ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ తీసుకొస్తారని కలెక్టర్ గారు, సీఈఓ గారు, జడ్పీ.